YCP అరాచకాలు సర్వనాశనమైన రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం అవసరమని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్క ఆనందబాబు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో మండలంలోని పోతుమర్రు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి పాలనలో రాజధాని కూడా లేని దుస్థితి ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పడిందని, ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు పరిపాలన ఎంతో అవసరమని తెలిపారు. ప్రజలు ఒక్కసారి ఆలోచన చేసి తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సమన్వయకర్త ఉషా రాజేష్, సోమరౌతు అనురాధ, తెలుగుదేశం పార్టీ నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, అమ్మిశెట్టి కిషోరు, వేమూరి మురళీకృష్ణ, దుప్పలపూడి సుధాకర్, గోసే రవి, కూచిపూడి రవికాంత్, నాగేశ్వరరావు, ఈపూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మూడు ఎన్నికల్లో కూడా గతంలో నేను 3 సార్లు పోటీ చేశా, మీరందరూ అండగా నిలబడ్డారు. ఇప్పుడు నాలుగోసారి మీ ముందుకు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి అండదండలతో సైకిల్ గుర్తు మీద మళ్ళా పోటీ చేయబోతా ఉన్నా. మీకు తెలుసు, గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినప్పుడు మీరు నా పట్ల చూపించిన ప్రేమాభిమానాలు, అదేవిధంగా నేను కూడా ఈ గ్రామం ఏ విధంగా వెనకబడి ఉండేదో మీకు తెలుసు, నాకు తెలుసు. నాకున్నటువంటి అవకాశాలతో గ్రామం అంతా కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం కానీ, ఇతరత్ర వ్యక్తిగత సహకారాన్ని అందించడంలో కానీ మీకు ఎప్పుడు కూడా ఎంతో కొంత అండగా ఉన్నాననే సంతృప్తి నాకుంది. రాబోయే రోజుల్లో కూడా అంతకంటే ఎక్కువగా మీ అవసరాలు తీర్చడానికి, మిగిలిపోయిన ఈ 5 ఏళ్లు వెనకబడిపోయినటువంటి అభివృద్ధిని మళ్ళా కొనసాగించడానికి మరొకసారి అవకాశం నాకు ఇమ్మని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. 5 సంవత్సరాలు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఒక నేరస్తుడికి ప్రజల అధికారం అప్పచెప్పారు. విచ్చలవిడిగా దోపిడీ, నేరాలు, ప్రతిపక్ష పార్టీని బ్రతకనీయకూడదని ఒక ఆలోచన, ప్రజాస్వామ్యం నిట్ట నిలువున ఈ రాష్ట్రంలో కూలీ కాబడింది.